My name is K Yogini. నాకు 1000కి 990 వచ్చాయి. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నా. అందులో స్పెషలైజేషన్ రోబోటిక్స్ చేయాలనుకుంటున్నా. దానికి విద్యా వికాస్ ఎంతో సపోర్ట్ చేసింది నాకు. Thank you Vidya Vikas.
Upland ఏరియాలోనే అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యా సంస్థ విద్యా వికాస్ జంగారెడ్డిగూడెం.
అది ట్రైన్ టికెట్స్ కానివ్వండి, ఫ్లైట్స్ టికెట్స్ కానివ్వండి, ఇంకా వేరే వేరే ఏదన్నప్పటికీ కూడా మనం ఏదైనా సర్వీస్ ఉందా మీ దగ్గర అంటే కంపల్సరీగా ఉంది అనేటువంటి విధానం అనేటువంటి తీసుకొచ్చి ఈ రోజున కొన్ని వేల మంది ప్రజలకు ఏంటంటే సర్వీసెస్ అందించడం జరుగుతుంది.
Bhaskar travels proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
నమస్తే, స్మార్ట్ టీవీ న్యూస్ కు స్వాగతం. ఏలూరు జిల్లాలో నామినేషన్ల ప్రక్రియ ఊపందుకుంది. మూడో రోజైన శనివారం చింతలపూడి అసెంబ్లీ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి కంభం విజయరాజు చింతలపూడిలో ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను అందజేశారు. అంతకుముందు లింగపాలెం మండలం వలసపల్లి గ్రామం నుంచి భారీ ర్యాలీగా బయలుదేరి ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి చేరుకున్నారు. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలతో చింతలపూడి జనసంద్రమైంది. 4 మండలాల నుంచి నాయకులు తరలి వెళ్లారు. కంభం విజయరాజు వెంట ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్, ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్, చింతలపూడి నియోజకవర్గ నాయకులు జంగారెడ్డిగూడెం జడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ పాల్గొన్నారు. ఆర్టీఓగా చింతలపూడి ప్రాంతంలో పనిచేసిన విజయరాజు నేడు చింతలపూడి ఎమ్మెల్యే అభ్యర్థిగా తొలిసారిగా నామినేషన్ దాఖలు చేశారు. అడుగడుగునా వైసీపీ శ్రేణులు భారీ గజమాలలతో విజయరాజుకు స్వాగతం పలికారు. వైసీపీ పార్టీ నుంచి నామినేషన్ ఘట్టం ముగిసింది.
మరి సొంత గ్రామమైన మటంగును వారు, మటంగును ఆడపడుచులు మరి ఆ సొంత గ్రామవాసికి కంభం విజయరాజు గారికి చక్కటి హారతులతో ఘనస్వాగతం పలుకుతున్నారు. చక్కటి దీవెనలు ఇచ్చి హారతులతో దండలతో సత్కరిస్తున్నారు. మరి మీరంతా కూడా మర్చిపోవద్దమ్మా, ఫ్యానమ్మా విజయరాజు గారి గుర్తు, ఎన్నికల గుర్తు ఫ్యానమ్మా, ఫ్యానక్క. రండి, మీరు సైడ్ ఇవ్వండి సార్.
విజయరాజు గారి నాయకత్వం, విజయరాజు గారి నాయకత్వం, విజయరాజు గారి నాయకత్వం, విజయరాజు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. మన ఎన్నికల గుర్తు. చక్కని దీవెనలు ఇచ్చారు, హారతులు పట్టారు. అందరికీ కూడా పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామమ్మా. మటంగూడెం గ్రామ సోదరులకు. మరి
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.